కరోనా స్కాన్ చేసి చూపెట్టాం. తెచ్చి అదే టైం పడుతుంది, 4 డేస్ అన్నారు డాక్టర్.
ఈ 4 డేస్ అన్నాడు.
ఫ్రాక్చర్ ఏం లేదు, ఫ్రాక్చర్ ఏం లేదు.
మలరా పడ్డ మొత్తము
మీరు పోలీసు వాళ్ళ అండి? పోలీసు వాళ్ళనా?
కాదు కాదు,
రిపోర్టర్. రిపోర్టరా? ఆడని తీసుకుంటారు, మనం తీసుకుంటారు.
ఇప్పుడు ఇక్కడ ఇంటర్నల్ దెబ్బలు ఉన్నాయి.
ఇంకో కార్యక్రమం కూడా
సతీష్
ఇంకొక అబ్బాయి పండుకున్నాడు, ఆయన ఆపడానికి దెబ్బ ఇంకొక అబ్బాయికి దెబ్బ పడింది.
తెల్లతో మేము ఆటోలో వెళ్తున్నాం కదా, వాళ్ళు లేస్తలేరు.
ఏమైనా దెబ్బలు
మీ పేరు
మామూలుగా
రజనీకాంత్,
రజనీకాంత్,
సతీష్ అని చెప్పేసి.
ప్రశాంత్, సాయిరామ్.
ప్రశాంత్, సాయిరామ్. అరే సమాజం అంటే మన మంచి సమాజం కాదానే? సమాజం కోసం కదా వాళ్ళు పోయింది, ఎవరి కోసం పోయింది?
4 గంటలకు వచ్చింది.
మేము వాళ్ళ ఇంటికి వస్తాయి. అవును, పేరు రాసిండ్రా? వాళ్ళ కొడుకులు
జఫారు, వాళ్ళ కొడుకులు ఇమ్రాను, మొత్తం 5 పేర్లు రాసి.
రాసి 2 ఎఫ్ఐఆర్ రాసి కానీ అరెస్ట్ చేయలేదు సార్.
మరి వాళ్ళని అరెస్ట్ ఎందుకు చేయలేదు మరి?
ఇప్పుడు అడగాలి, ఇప్పుడు అరెస్ట్ చేయమంటే ఇంతకుముందు ఎవరంటే తీసుకొచ్చి పోలీస్ స్టేషన్ అని చెప్పంటారు,
ఏడ వాడిని ఇల్లు ఏడా?
ఆల్రెడీ తీసుకొచ్చిరా పోలీస్ స్టేషన్?
అవును,
తీసుకొచ్చారని చెప్పి ఇంతకుముందు వేరే ఉన్నారు. ఒకసారి సార్ కూడా ఇప్పుడు ఏఎస్పీ గారు ఉన్నారు కదా, అందరు ప్రెస్ వాళ్ళు ఏఎస్పీ గారు ఇక్కడ పక్కన
ఇప్పుడు ఏంటో వేస్తా. ఇప్పుడు ఎవరిని కలవాలి? ఇప్పుడు డిఎస్పీ వస్తారా? ఎవరు వస్తారు? ప్రెస్ ముందు పోలీసు
కోపం వచ్చింది, అరే బండి పోయింది కదా, దగ్గర ఒక 20 20 అంటే ఓ 10 15 వాళ్ళు ధ్యాన్ దేనికి మేము చెప్తాం మాకు
ఎంత ఉంటుంది పాపులేషన్?
నారాయణ
ఇది 15,000 చిల్లర ఉంది.
3000 మున్సిపల్.
ముస్లిమ్స్ ఎంత మంది ఉంటారు?
ముస్లిమ్స్ 5,000.
సీఎం ఎస్ఐ డిఎస్పీ గారు చెప్తున్నాను. బాగానే అక్కడ నుంచి చూపెట్టాలి.
మీరు చేసుడే కాదు, దాని తర్వాత
వేరే డాక్టర్ దగ్గర చూపించాలి.
ఇదిగో ఫస్ట్ ఇమీడియట్గా నువ్వు ఇంకొక డాక్టర్ దగ్గర కూడా చూపెట్టు. జాయింట్లలో అయినప్పుడు నెగ్లెక్ట్ చేయొద్దు.
మళ్ళీ స్కాన్ చేయాలి.
నేను సెకండ్ ఒపీనియన్ తీసుకో.
సెకండ్ ఒపీనియన్ తీసుకుంటాను.
ఎవరు కేర్ తీసుకుంటారు ఇక్కడ?
రండి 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 కదా,
లేదు.
చేప నేను చెప్పింది ఏంటంటే, ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే నాకు ఫోన్ చేయాలి. ఇప్పుడు లాస్ట్ 3 డేస్ నుంచి నైట్ చేస్తాను. నైట్ డ్యూటీలో కూడా వాళ్ళు మాకు మళ్ళీ కాల్ బాక్స్ కావాలి కూడా అదొక 5 మినిట్స్ నాకే చేసింది సెటిల్ అవ్వ నైట్ అంతా.
हम बताता थिएटर के पास साहब को भेजा।
లేదు మాకు
మీరు ఆవులు అనేకండి, ఎడ్లు కూడా మాకేమైనా అయితే పోలీసు ఉంటారు అనే ధైర్యం రావాలి వీళ్ళకి.
ఎంటైర్ సొసైటీ మా మీద ధైర్యంతో ఉండాలి.
ఛాయ్ కూడా తాగనిస్తలేరట డబ్బా దగ్గర, మా బజరంగ్ దళ కార్యకర్త డబ్బా దగ్గర ఉదయం నుంచి.
రండి రండి రండి
నాకైతే స్టేట్ నాయకులు.
రండి రండి.
కొంచెం కొంచెం బ్యాక్ ఉండు, కొంచెం బ్యాక్ ఉండు.
మనోళ్ళే మనోళ్ళే.
మనోజ్ మనోజ్ ఏ అడ్డమే.
అని చెప్పండి.
లేదు ఇంట్రొడక్షన్ చెప్పేసి మీకు ఇంట్రొడక్షన్ మీకు దానికి రెండు అని చెప్పారు. ఒకసారి మీరు ఒకసారి రాజస్థాన్ యూపీ ఆయన నెంబర్ పోండి, మీకు 50,000 రూపాయలు చెప్తారు. ఆయన నెంబర్ పోయినా.
సంఘటన జరగడం చాలా బాధాకరం. ఒక పకడ్బందీ ప్లాన్ తోటి జిల్లా లోపల ఈ యొక్క మాఫియా జరుగుతుంది, చాలా సంవత్సరం జరుగుతుంది. చాలా రకాల సమస్యలు ఇక్కడ ఉన్న కార్యకర్తలు అనుభవించడం జరిగింది. నేను ఒకటే కోరుతున్నా, ఎక్కడి నుంచో కర్ణాటక నుంచి, మహారాష్ట్ర నుంచి నారాయణఖేడ్ కేంద్రంగా చాలా వెహికల్స్ ఏమంటే నర్సాపూర్ నుంచి, శంకరపల్లి నుంచి వెళ్ళిపోతున్నాయి. అధికారుల దృష్టికి కూడా పొద్దున్న తీసుకురావడం జరిగింది. ఇంతకుముందు ఇక్కడ చెప్పడం జరిగింది. అధికారులు ఆలోచించామంటే ఈ మాఫియా చాలా దారుణంగా ఉంది. ఇప్పుడు రజనీకాంత్, అరే మిల్రారే రజనీకాంత్, సాయిరామ్ ఐడెంటిఫై అయ్యిండు, ప్రశాంత్ ఐడెంటిఫై అయ్యిండు అని కూడా కొడుతారంటే వీళ్ళ వెనుక ఎవరున్నారు అసలు? ఫస్ట్ అసలు కారణం ఏంటిది? అధికారులు ఏమంటే వెనుక ఉన్న వ్యక్తులను వాళ్ళపైన విచారణ జరిపించి వాళ్ళ పైన సీరియస్ కేసులు కావాలి. వాళ్ళకు ఏం చేసినా ఏం కాదు అని ఒక ఆలోచన ఉంది. ఆలోచన పోవాలంటే వీళ్ళకి కరెక్ట్ శిక్ష పడాలి. అధికారులు ఏమంటే ఇంకా 3 రోజుల సమయం ఉంది, మాకు చాలా చెప్పారు, మేము కూడా సహకరిస్తామని చెప్పారు, వాళ్ళకి మేము కూడా సహకరిస్తాం, అదే సహకారంతో ముందెళ్దాము. కానీ వీళ్ళపైన కఠినమైన నిర్ణయాలు తీసుకొని నారాయణఖేడ్ లోపల బజరంగ్ దళ కార్యకర్తల పైన రౌడీ షీటర్స్ ముగ్గురు ఉన్నారు. ఇప్పటికీ ఉన్న అధికారులు అందరూ చేశారు. కానీ ముస్లింల పైన రౌడీ షీటర్స్ లేవు, వాళ్ళ కేసులు చాలా ఉన్నాయి. కాబట్టి అధికారులు ఇప్పుడు ఏమంటే కమ్యూనల్ యాక్ట్ పెట్టి వాళ్ళని రౌడీ షీటర్గా ఓపెన్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అధికారులు ఆ విధంగా ఆలోచించాలని మరీ మరీ కోరుతున్నాం. గోవా అక్రమ రవాణా గురించి, గో రక్షకులపైన దాడులు జరిగిన సంఘటన గురించి రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమం ఉన్నాయి. ఈ సంగారెడ్డి జిల్లాకు సంబంధించింది రేపు సంగారెడ్డి కలెక్టరేట్ దగ్గర 11 గంటలకు ఉంది. కాబట్టి కార్యకర్తలందరూ పెద్ద ఎత్తున పాల్గొని మన యొక్క నిరసన ఏందో ప్రభుత్వం తెలిసే విధంగా మనందరం పాల్గొందామని చెప్పేసి కోరుతున్నా. అందరూ రావాలని చెప్పేసి మరి మరీ కోరుతున్నా. అందరికీ జై శ్రీరామ్.
నారాయణఖేడ్ ప్రాంతం లోపట మతోన్మాద శక్తులు పెట్టరేగిపోతూ ఉన్నాయి. హిందువులపైన, పోలీసులపైన ప్రత్యక్షంగా దాడులు చేసేటువంటి ఒక భయానకమైనటువంటి పరిస్థితులు ఈ ప్రాంతం లోపల నెలకొన్నాయి. గత రాత్రి గోవులను అక్రమంగా రవాణా చేస్తున్నటువంటి విషయం తెలుసుకొని పోలీసులకు సమాచారం ఇచ్చినటువంటి మా కార్యకర్తలు రజనీకాంత్, ప్రశాంత్, సాయిరామ్, సతీష్, రవి వీళ్ళపైన ఎస్ఐ శ్రీకాంత్ సమక్షం లోపట దాడి జరిగింది, హత్యాయత్నం జరిగింది, వాహనాలను ధ్వంసం చేసిండ్రు. ఈ రోజున మేము పోలీసు ఉన్నతాధికారులను కలిసి వెంటనే వాళ్ళని అరెస్టు చేయాలని డిమాండ్ చేసినాం. ఈ రోజున మీరు ఓటు బ్యాంకు రాజకీయాల కోసం ఒక వర్గాన్ని కొమ్ముగాయడం కోసం ప్రయత్నించకండి అని చెప్పి అడగడం జరిగింది.
ఈనాటి ఇక్కడ ఉన్నటువంటి నారాయణఖేడ్ ప్రాంతంలో ఉన్నటువంటి పరిస్థితులు చూస్తే నిన్నటి నుంచి కూడా మా దృష్టికి వచ్చింది, హిందూ యువకులను, ముఖ్యంగా బజరంగ్ దళ్, విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తలను భయపట్టే రీతి లోపట పోలీసుల చర్యలు ఉన్నాయని కూడా మా దృష్టికి వచ్చింది. వెంటనే అటువంటి కార్యక్రమాలు మీరు ఆపండి. ఎవరైతే చట్ట విరుద్ధంగా హత్యాయత్నానికి పాల్పడ్డారో జాఫర్ మరియు అతని కొడుకులు, వాళ్ళ మీద చర్యలు తీసుకోండి. ఈ ప్రాంతంలో అలవాటైపోయింది పోలీసులకు హిందూ కార్యకర్తల మీద అక్రమ కేసులు నమోదు చేయడము, రౌడీ షీట్లు ఓపెన్ చేసి హిందూ కార్యకర్తలను ఒక పక్కన వేధించడము, మరో పక్క సంఘ విద్రోహ కార్యక్రమాలకు పాల్పడుతున్నటువంటి వాళ్ళను యథేచ్ఛగా ఆంబోతులు లెక్క రోడ్ల మీద వదిలిపెట్టడం ఇది మంచిది కాదు అని చెప్పి పోలీసు ఉన్నతాధికారుల దృష్టికి తీసుకొచ్చినాం. పూర్తి స్థాయిలో రివ్యూ చేయండి. ఈ ప్రాంతం లోపల ఎక్కడెక్కడ గోవులను, ఎడ్లను అక్రమంగా బంధించి హత్య చేయడానికి తీసుకొచ్చి పెట్టిర్రు. అదేవిధంగా ఈ ప్రాంతం లోపల సంఘ విద్రోహ శక్తులు, మతోన్మాద శక్తులు ఏ రకమైనటువంటి కార్యక్రమాలకు పాల్పడుతున్నారో మీరు రివ్యూ చేయమని చెప్పినాము. అదేవిధంగా శ్రీకాంత్, ఎస్ఐ శ్రీకాంత్ తోటి ఇప్పటివరకు కంప్లైంట్ ఎందుకు తీసుకోలే? విధి నిర్వహణలో ఉన్నటువంటి ఒక పోలీసు అధికారి మీద, బాధితుని రక్షించేటువంటి ప్రయత్నంలో ఉన్నటువంటి ఒక పోలీసు అధికారి మీద మతోన్మాదులు చేతి చేసుకుంటే ఇది ఇప్పటి వరకు కంప్లైంట్ రిజిస్టర్ చేయకపోవడం, ఎస్ఐ గారి కంప్లైంట్ రిజిస్టర్ చేయకపోవడం ఇది పోలీసు శాఖకు వన్నె తెస్తుందా? రాబోయే రోజుల్లోపట ఈ మతోన్మాద శక్తులు మేము పోలీసుల సమక్షంలోనే దాడి చేసినా మాకేం కాదనేటువంటి పరిస్థితులు మీరు కల్పించకండి. ఎస్ఐ గారి కంప్లైంట్ కూడా తీసుకొని కేసు నమోదు చేయమని చెప్పినాము. అదేవిధంగా మీ సమక్షం లోపల మా యొక్క 5గురు కార్యకర్తల మీద దాడి జరిగింది. రజనీకాంత్ తీవ్రంగా గాయపడ్డాడు. మెరుగైన వైద్యం అందించేటువంటి ఆలోచన మీరు ఎందుకు చేయలే? ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకుపోయి తూతు మంత్రంగా మీరు చెక్ చేయించి ఇంటికి పంపిర్రు. దీన్ని కూడా మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. రజనీకాంత్కు మెరుగైనటువంటి వైద్యం ప్రభుత్వమే, మరి అది పోలీసులు తీసుకుంటారా బాధ్యత, స్థానిక ఎంఆర్ఓ తీసుకుంటాడా? ప్రభుత్వం పూర్తి స్థాయి మెరుగైనటువంటి వైద్యం అందించాలని డిమాండ్ చేస్తూ, సమాచారం అందిన వెంటనే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ధర్మం గురించి పనిచేస్తున్నటువంటి కార్యకర్తలకు విశ్వ హిందూ పరిషత్ రాష్ట్ర శాఖ మీకు అండగా ఉంటుంది, మీ కష్ట సుఖాల లోపల మీకు అండగా నిలుస్తుంది అన్నటువంటి ఆలోచనతోటి కార్యకర్తలను కలిసిపోవడంలో భాగంగా ఇవాళ రావడం జరిగింది. కార్యకర్తలను పరామర్శించినాం, పోలీసు ఉన్నతాధికారులతోటి మాట్లాడినాం. ఏదేమైనా మరొకసారి నేను పోలీసు శాఖకు చెప్తా ఉన్నా, ఈ రకంగా సంఘ విద్రోహ శక్తులు ఛాలెంజ్ విసరడం ఏదైతే ఉందో దీని విషయం లోపట ఉక్కు పాదంతో అణిచివేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నా. డాక్టర్ రావినూతల శశిధర్, విశ్వ హిందూ పరిషత్ జాతీయ అధికార ప్రతినిధి.
నైట్ వట్పల్లి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఒక పశువుల బండి పోతుందనే ఇన్ఫర్మేషన్ పైన పోలీస్ వాళ్ళ బండి చెక్ చేయడం జరిగింది. దానిలో కొన్ని పశువులు ట్రాన్స్పోర్ట్ చేయబడుతున్నాయి. ఇమీడియట్గా ఆ పశువులన్నీ కూడా వితౌట్ మెడికల్ సర్టిఫికేట్ ట్రాన్స్పోర్ట్ చేస్తున్న పశువులన్నీ కూడా గోశాల పంపించడం జరిగింది. ఈ క్రమంలో ఆ పశువుల ఓనర్ తర్వాత వెనుక ఉన్న ఇన్ఫర్మేషన్ ఇచ్చిన బండి ఫాలో అవుతున్న పిల్లలకి చిన్న గొడవ జరిగింది. ఆ గొడవలో ఇమ్రాన్ అనే పిల్లగాడు ఈ ప్రశాంత్ తర్వాత రజనీ అనే పిల్లలకి మధ్యన స్పర్ధ జరిగింది. తర్వాత రజనీ అనే పిల్లగాడికి చిన్న చేయికి కాలుకి గాయమైంది. సో ఆ విషయంలో ఇమ్రాన్ వాళ్ళ జాఫర్ వాళ్ళ అన్నదమ్ముల పైన కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ప్రస్తుతానికి పశువులన్నీ కూడా గోశాలలో ఉన్నాయి. మా అప్పీల్ ఏంటంటే ఏదైనా information without medical certificate transport చేసేటప్పుడు ఎవరు కూడా వాటిని అడ్డగించి పట్టుకొని మేము పోలీసులమని చెక్ చేసే పవర్ ఎవరికి లేదు. ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే పోలీసుకి ఇవ్వండి. 24 అవర్స్ చెక్ పోస్టులు ఉన్నాయి, round the clock check post run అవుతున్నాయి.
Hi, this is Swati Dikshit. Please subscribe to SKS FLY TV.